అయా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి అనేక విన్నపాలు కలిగి మీ సన్నిధికి వచ్చినాం. మా విన్నపాలు మీరు విన్నారు, అందరు బట్టి నీకు స్తోత్రాలు. అయా, దైవజనులు ఫ్రై గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ దాసునికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఆయన దాసునుకున్న సకల ఆర్థిక ఇబ్బందులను యేసుక్రీస్తు నామములో గద్దిస్తూ బంధిస్తూ ఉన్నాం. ఆర్థిక సమృద్ధిని మీరు దయచేయండి. వ్యవస్థను జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. అయా, మరి సత్యం ఎరగనటువంటి అనేక మంది దైవజనుల దగ్గర ఎంతో ధనం ఉన్నది. సత్యాన్ని బోధిస్తూ ఉన్నటువంటి దైవజనుల దగ్గర ధనము లేదు తండ్రి. అయా, ప్రతి దైవజనుని మీరు ఆశీర్వదించండి, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఆశీర్వదించండి, కుటుంబపరంగా ఆశీర్వదించండి, సంఘపరంగా మీరు ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. అయా, కోత విస్తారంగా ఉన్నది, కోసేవారు కొద్దిమంది ఉన్నారు. ఇంకా సత్యాసక్తి కలిగినటువంటి దైవజనులు మీరు లేవనెత్తండి ప్రభువా, నీకు స్తోత్రాలు. అదే రీతిగా నా తండ్రి ఏఐ ద్వారా నీ దాసుని యొక్క గ్రంథాలు, అదే రీతిగా ప్రసంగాలు ప్రపంచ స్థాయిలో వెళ్ళాలి. అటు అద్భుత కార్యం జరిగించండి, మీరు దిగిరండి ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. అయ్యా, మా చిన్న సంఘాన్ని జ్ఞాపకం చేసుకునండి, సంఘ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి, ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మరొకసారి ఎలీషా వాళ్ళ కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకునండి, బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. అదే రీతిగా శేషరావు ఒకరి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, నీ దాసుని ఇక్కడ మన ప్రార్థనలో మీరు నడిపిస్తున్నారు, అందరు బట్టి నీకు స్తోత్రాలు. దీవించండి, తన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. రవీణను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, నీ దాసుని ముట్టండి. మరి వారి కుటుంబంలో జరుగుతున్నటువంటి అలజడిని తొలగించండి, నెమ్మది మీరు దయచేయండి, నీకు స్తోత్రాలు. మంచి ఆరోగ్యం మీరు దయచేయండి, నీకు స్తోత్రాలు. దైవజనుడు స్వరాజ్ గారిని, వారి సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నాడు. ఐజాక్ రాజు వారి సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా యొక్క తెలంగాణ ప్రాంతంలో అయా ఎంతమంది దైవజనులు ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మరి కొద్ది రోజుల్లో మేము క్రిస్మస్ వాతావరణంలో వెళ్తున్నాం. మీ బలమైన ఏడంతల అభిషేక తైలం మాకు కావాలి. నశించిపోతున్న వారు అనేకులు ఉన్నారయ్యా. వారికి సువార్త సందేశాలు, బలమైన సువార్త సందేశాలు వెళ్ళాలి. నీ యొక్క జన్మదిన వేడుకను పురస్కరించుకొని ప్రతి గ్రామంలో అయ్యా కొందరైనా రక్షింపబడటకు మీరు కృప చూపించండి అయ్యా. ద్వారాలు తెరవండి. క్రిస్మస్ క్రిస్మస్లోని బలమైనటువంటి ఆత్మ కార్యాలు మీరు జరిగించండి తండ్రి. నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. మా వ్యాపారము జ్ఞాపకం చేసుకున్నాడు, ఆశీర్వదించండి. అబ్రహాము చేతి పనిని ఆశీర్వదించినట్లుగా నువ్వు ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నావు, నీకు స్తోత్రాలు. దినమంతా మీ యొక్క రెక్కల చాటున కాపాడండి ప్రభువా. మా ప్రతి పనిని ఆశీర్వదించండి. మా ప్రతి కదలికను మీరు గమనిస్తున్న దేవుడు అయి ఉన్నావు. మీ క్షేమాన్ని మాకు అనుగ్రహించండి, నీకు స్తోత్రాలు. సకల పొంచి ఉన్న చీకటి దుష్టాత్మలను మీరు మాకు ఇచ్చిన అధికారమును బట్టి యేసుక్రీస్తు శక్తియుత నామమున గద్దిస్తూ బంధిస్తూ ఉన్నా మీ పరలోకపు ప్రసన్నత నిండుగా మెండుగా మీరే మా మీద కుమ్మరించి మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకొనమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ యేసుక్రీస్తు అద్భుత శక్తియుత నామమున ఈ ప్రార్థన సమర్పిస్తూ ఉంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
దేవుని బిడ్డలారా, మరి మరొకసారి దేవుని సన్నిధిలో మనం కొద్దిసేపు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము, యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం చదువుతున్నాను. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. చదవబడిన లేఖన పరిశుద్ధ భాగమును దేవుడు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి లేఖన పరిశుద్ధ భాగంలో యేసు ప్రభుల వారు సంఘమునకు ఇచ్చినటువంటి అనేక శ్రేష్టమైన సందేశాలలో ఒక సందేశం ఏమిటంటే, నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చింపబడవలసి ఉన్నది. క్రైస్తవ జీవితంలో ఒకరికి ఒకరు ఘనముగా ఎంచుకునేటటువంటి ప్రక్రియ ఉండాలి అని దైవజనుడైనటువంటి పౌలు కూడా ఆశపడ్డాడు. మీరు ఒకరికొకరు ఏం చేయండి అంటే ఘనముగా ఎంచుకోనండి. రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఆ మాటలు పౌలు మనకు జ్ఞాపకం చేస్తాడు. పన్నెండవ అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయం పదవ వచనంలో, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించండి. ఒకరినొకరు ఏం చేసుకోమంటున్నది లేఖనము అంటే, ఘనముగా ఎంచుకోనండి. అవతల ఉన్నవాడు నాకన్నా చాలా ఉన్నతుడు, నాకన్నా అన్ని విషయాల్లో ఆయన జ్ఞానవంతుడు అని అనుకున్నటువంటి ఆ మనసు క్రీస్తు మనస్సు. తన శిష్యులు ఒకసారి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, మనందరికీ తెలుసు వారు గొడవ పడుతున్నటువంటి సందర్భం, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో యేసు ప్రభుల వారు ఒక మరి ఉపమానం చెప్తున్నాడు వారికి కదా. పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో, ఆ కాలమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు పొంది మార్పు నొంది బిడ్డల వంటి వారు అయితేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డల వలె తన్ను తాను ఎవడు తగ్గించుకొని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. ఏంటండి ఏం చేయాలంట? తన్ను తాను తగ్గించుకోవాలి హెచ్చించబడాలంటే. అందుకే యేసుప్రభు అంటాడు, బాబు నేను పరిచారము చేయించుకుంటకు రాలేదు, కానీ అనేకులకు ప్రతిగా. ఏంటండి ఇరవై అధ్యాయం మత్తయి సువార్త దయచేసి ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, అలాగే మనుష్య కుమారుడు ఎందుకు చెప్పాడు ఆ మాట? ఎందుకు చెప్పాడు ఆ మాట? పైన ఉదాంతం మీరు చూడండి ఒకసారి ఇరవై ఐదవ వచనంలో, గనుక యేసు తన యొద్దకు వారికి పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను. మీలో అలాగుండక, ఏంటంటే మీలో అలాగుండకూడదు. మీలో ఎవడైనా గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడైనను ముఖ్యుడై ఉండగోరిన ఎడల వాడు దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. దేవుని బిడ్డలారా, గొప్పవాడై ఉండగోరు వాడెవడో వాడు దాసుడు కావాలన్నాడు యేసు ప్రభు. ఎంత మంచి ఉపదేశం అండి. లోకంలో ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నాలు చేసేది గొప్పవారు అవ్వడానికి. చదువులు చదివేందుకు నేను గొప్ప ఆఫీసర్ని కావాలి, వ్యాపారాలు చేసేందుకు నేను సమాజంలో చాలా ఉన్నతమైనటువంటి వ్యాపారవేత్తను కావాలి, డబ్బు సంపాదించేందుకు నేను చాలా డబ్బున్న వ్యక్తిని కావాలి. ఎవడైనా ఘనముగా ఎంచబడడానికి, గొప్పగా ఎంచబడడానికి, గొప్పగా కనబడడానికి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు లోకంలో. యేసుప్రభు అంటున్నారు, మీరు అలా కనబడొద్దు, మీరు పరిచారకులుగా కనబడాలి, మీరు దాసుగా కనబడాలి. ఈ యొక్క సందేశాన్ని పికప్ చేసుకున్నది మదర్ తెరీసమ్మ గారు. Service to man is service to God. మానవ సేవయే మాధవ సేవ అనే ఒక ఒక నినాదాన్ని ఆమె సమాజంలో తీసుకొచ్చి ఎంతోమంది కుష్ఠరోగులకు సేవలు చేసింది. ఆమె సేవల్ని మనం వర్ణించలేం. అంత ఉన్నతమైనటువంటి ప్రేమ తత్వం కలిగినటువంటి దైవజనురాలు. దేవుని బిడ్డలారా, ఆమె తగ్గించుకున్నది. కుష్ఠరోగులకు సేవలు చేసి ఆ స్థాయికి వెళ్ళిపోయింది. తన చేతులతో వారి కాళ్ళు చేతులు కడిగింది.
అటువంటి వారికి గోరుముద్దలు తినిపించింది. ఎంత తగ్గింపు ఉంటే అట్లా చేస్తాం దేవుని బిడ్డలారా. ఈరోజు హెచ్చించుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, తగ్గించుకునేవారు లేరు. ఒకసారి ఇద్దరు యేసుప్రభు దగ్గరికి వచ్చారు, దేవుని సన్నిధికి వచ్చినారు, ప్రార్థన చేయుటకు వచ్చినారు. ఒకడు పరిసయ్యుడు, ఇంకోడు సుంకరి. ఈ పరిసయ్యుడేమో వానికి ఉన్నటువంటి స్టేటస్ చెప్పుకుంటున్నాడు. నేను వారంకు ఒకసారి ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాను, దశంభాగం ఇచ్చున్నాను, నా కథ ఇది, నా కార్ఖాన ఇది. వానికి ఎన్ని గొప్పలు చెప్పుకోవడానికి ఉన్నాయని గొప్పలు చెప్పుకున్నాడు వాడు దేవుని దగ్గర. అది అది దేవుని సన్నిధికి వచ్చే అటువంటి చెత్త మైండ్ ఏంటండి? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కనీసం అయ్యా నేను పాపిని, తలెత్తుకోవడానికి యోగ్యత నాకు లేదా, నా సుంకరి చేసిన ప్రార్థన చేసి ఉంటే ఎంత బాగుండే. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనం చాలా మనలో చాలామంది ఆ తగ్గింపు ఉండదు, ఆ కన్ఫెషన్ ఉండదు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కానీ, వాక్యం ముందుకు వచ్చినప్పుడు కానీ, దైవ జనుల ముందుకు వచ్చినప్పుడు కానీ, మన జీవితంలో ఎంత ఉన్నతమైన స్థాయికి పోయినా ఈ మూడు స్థలాల్లో మనం తగ్గించుకోవడం అనేది నేర్చుకోవాలి. వాక్యం ముందు మనం తగ్గించుకోవాలి, దేవుని ముందు తగ్గించుకోవాలి, దైవజనుల ముందు తగ్గించుకోవాలి. సాతాను ముందు తగ్గించుకోవచ్చు, సాతాను ముందు మాత్రం తగ్గేది లేదనాలి. కానీ దేవుని దగ్గర తగ్గేది లేదంటే నడవదు, వాక్యం ముందు తగ్గేది లేదంటే నడవదు, దైవజనుల ముందు తగ్గేది లేదంటే నువ్వు భ్రష్టుడు అయిపోతావు. కాబట్టి దేవుని బిడ్డలారు, ఇక్కడ సుంకరి వచ్చినాడు. అయ్యా నేను తల ఎత్తుకోవటం కూడా యోగ్యత నాకు లేదు, తల ఎత్తే యోగ్యత లేదు నాకు, ఏమని ప్రార్థించాలి, పాపిని దౌర్భాగ్యుడు అన్నాడు. అంటే ఆ తగ్గింపు నేచర్ ఏదైతే ఉందో అది వాణ్ణి ఆ పరిశుని కంటే నీతిమంతుడిగా మార్చింది. దేవుడు వారి ప్రార్థన ఆలకించినాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మనము దీనత్వం కలిగి తగ్గించుకునేటటువంటి మనసు ఉంటే, మనలో గర్వము, అహంకార బుద్ధి, మనలో అసూయ ద్వేషాలు లేకుండా ఉంటే మనము దేవుని సన్నిధిలో గొప్ప మేలులు పొందుతాం. దేవుని సన్నిధిలో గొప్ప ఆశీర్వాదాలు, అభిషేకాన్ని మనం పొందుతాం. మనకు కావాల్సింది దీన మనస్సు. అందుకే దావీదు అంటాడు, నువ్వు నలిగిన మనసు గల వారికి ఆసన్నుడు. పౌలు అంటాడు, నేను దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. నేను ఏ పాటి వాడను ప్రభువా? ప్రతి దైవజనుడు ఏమన్నాడు? అబ్రహాం ఏమంటాడు? ఎంత తగ్గించుకున్నాడు అబ్రహాము దేవుని సన్నిధిలో. దుమ్ము లాంటి వాడను, ధూళి లాంటి వాడనయ్యా. స్త్రీలు కలిగిన వారిలో గొప్పవాడైనటువంటి యోహాను అంటున్నాడు, ఆయన చెప్పుల వారైనా విప్పుటకు నాకు యోగ్యత లేదే. ఎంత తగ్గించుకున్నాడు దేవుని బిడ్డలారా. పరవశ దీప పర పద్మస్ దీపంలో పరవశులైనటువంటి దర్శనంలో ఉన్నటువంటి దైవజనుడైనటువంటి యోహాను సచ్చిన వాని వలె పడిపోతే ఆయన మహిమ ముందు నేను ఏం మాట్లాడుతున్నాను ఏంటండి? యోబు అంటాడు, నేను ఎటువంటి వాడనో ఎంత తగ్గించుకుంటున్నాడు ఆయన. యోబు గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఏంటంటే చిట్ట చివరి సమయంలో ఆయనకు రియలైజేషన్ వచ్చింది యోబుకి. అంతకుముందు వాళ్ళందరూ కూడా ఒకరి మేధస్సును ఒకరు, ఒకరి జ్ఞానాన్ని ఒకరు ఎన్నో గొప్పలు మాట్లాడుకున్నప్పటికీ చిట్ట చివరి దశలో ఎలాగ మాట్లాడుతున్నాడో చూడండి ఒకసారి. యోబు గ్రంథము నలభై రెండు ముప్పై రెండు రెండు కదా, నలభై రెండవ అధ్యాయము. దయచేసి అక్కడ అంటున్నాడు, అప్పుడు అప్పుడు యెహో అప్పుడు యోబు యెహోవాతో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను, నీవు సమస్త క్రియలు చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదనియు నేను తెలుసుకొంటిని. జ్ఞానము లేని మాటల చేత ఆలోచన నిరోధకం చేయి విడవడు. అలాగున వివేచ లేని వాడనై నేను ఏమి ఎరగక నా బుద్ధికి మించిన సంగతులు మాట్లాడితిని, నా బుద్ధికి మించిన సంగతులను గురించి మాట్లాడితిని. నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపు. ఒక సంగతి నేను అడిగేదను, దానికి నాకు తెలియజెప్పుము. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. ఏంటండి? కావున నన్ను నేను అసహించుకొని ధూళిలో బూడిదలో పడి పశ్చాత్తాపడుతున్నాను. ఎంత కన్స్ ఎంత కన్ఫెషన్ వచ్చింది. ఏవేవో మాట్లాడిన ప్రభువా, ఏవో ఊహించుకున్న తండ్రి, అసలు నా స్థితి ఏంది, నా స్థితి ఏంది? పశ్చాత్తాపడే స్థితి, అసహించుకునే స్థితి. నన్ను నేను ఇలాగో మాట్లాడితే నా దేవుని సన్నిధిలో. ప్రతి దైవజనుడిది ఇదే లైఫ్. అందరికీ తెలుసు యెషయా దర్శనం. పరిశుద్ధుడు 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 అన్న ఆ సమయంలో యెషయా ఏమంటాడు? నేను అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల ఆ మనుషుల మధ్య నివసిస్తున్నాను. ఎంత తగ్గింపు! మామూలు మనిషి ఆయన ప్రవక్తలలో అగ్రగణ్యుడు యెషయా, పెద్ద ప్రవక్త. ఆయన మహిమను చూసినప్పుడు నేనే పాటి వాడనయ్యా, నా స్థితి ఏ పాటిది? దేవుని బిడ్డలారా, మనం వచ్చిన దేవుడు అషమష దేవుడు కాదు, ఆయన సర్వోన్నతుడు, ఆయన నిత్యము మండుచు ప్రకాశిస్తున్నటువంటి వ్యక్తి. ఆయన కోటి సూర్యుల మేటి యేసుని సాటి ఎవరు రారు ధరలో, ఏటికింత వెరతును యేసుని ఎడబాయను, ఆనందము నాకానందము నా యేసు నా చేపట్టెను. కోటి సూర్యుల మేటి యేసుని సాటి ఎవ్వరు రారు ధరలో. ఈరోజు దేవుని బిడ్డలారా, మన దేవుడు అంత ఉన్నతమైనటువంటి దేవుడు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది.
ఎంతగా మనల్ని మనము పాపి అని అనగలిగితే అంత మంచిది. నేను పెద్ద పుడింగిను, ప పరిశుద్ధుని, జ్ఞాని, మేధావి అనుకుంటే మనము కొంత సైతాన్ అనుచరులం అయిపోయినట్టే. చాలామంది అట్లా అనుకుని చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆయన కంటే మాకు చాలా తెలుసండి, ఆయనలో చాలా లోపాలు ఉన్నాయి. అరే నీ బ్రతుకు నీకు చూపిస్తే ఈ మాట అంటావు, బూడిదల కూర్చుని పడి పశ్చాత్తపడతావు, అపవిత్ర వాళ్ళకన్నా పెద్ద పుడి ఇంకెవడున్నాడు చెప్పండి. సాటి మనిషి మంచిగా లేదో, మన లేదో జీవితం మంచిగా లేదో, వాని వానికి నేను గొప్ప నువ్వు అనుకుంటే నీ బ్రతుకు ఒకసారి దేవుడు కనుక చూపించగలిగితే కన్నులు తెరిచి యోబుకు చూపించినట్టు ఆ వ్యక్తి చేసిన పాపాలు నీ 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 పక్కకున్న సహోదరుడు చేసిన పాపాలు నువ్వు చేయలేకపోవచ్చు, వాళ్ళలో ఉన్న బలహీనతలు నీకు లేకపోవచ్చు. కానీ దేవుడు కనుక చూపించగలిగితే నిలవగలుగుతారా? నీతి క్రియలు మురికి గుడ్డల్లాగా ఉన్నాయి దేవుని సన్నిధిలో. దేవుని బిడ్డలారా, మనం తగ్గించుకోవడం నేర్చుకోవాలి. ప్రభువా నాలో తగ్గింపు గుణం దయచేయండి, దీనత్వం దయచేయండి. దావీదు పన్నెండు గోత్రాలకు రాజుగా ఉన్నప్పటికీ అంటున్నాడు, దేవా నేను గొర్రెలు కాచుకునేవాడిని తండ్రి. ఎంత తగ్గింపు. ఈరోజు మనం అది మర్చిపోద్దు, మనం ఎక్కడి నుంచి వచ్చినా మర్చిపోద్దు. ఈరోజు మంచి స్థితిలో మనం ఉండి ఉండవచ్చు, ఒక మంచి పేరు వచ్చినటువంటి స్థితిలో మనం ఉండి ఉండవచ్చు, సమాజంలో ఒక మంచి గౌరవప్రదమైన స్థానంలో మనం ఉండి ఉండవచ్చు. కానీ వేర్ is our origin? మన యొక్క ఆరంభ దశ ఏమిటి? ఏ స్థితిలో నుంచి దేవుడు మనల్ని లేవనెత్తినాడు? ఏ స్థితిలో నుంచి దేవుడు మనల్ని నడిపించినాడు? దేవుని బిడ్డలారా, ఆ తగ్గింపుకు ఇవి కారణం. కానీ ఇక్కడ అంటున్నాడు, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకునండి, అప్పుడు మిమ్మల్ని ఆయన హెచ్చించును, హెచ్చించును. దేవుడు హెచ్చించినటువంటి నరుడు ధన్యుడు. తను తాను హెచ్చించుకున్నవాడు పాడైపోతాడు. తను తాను హెచ్చించుకున్నవాడు సాతాను. నేను కూడా మహోన్నతంతో సమానునిగా అనుకున్నాడు, వాడు హెచ్చించుకున్నాడు. మహోన్నతుని కంటే ఏంటండి, ఆ యెషయా పద్నాలుగవ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే వానిలో సైతాన్ యొక్క ప్రాబ్లం ఒకసారి గమనించండి. వాని ప్రాబ్లం ఏంది అసలు? వాని ప్రాబ్లం ఏంది? హెచ్చింపే కదా. యెషయా ప్రవచన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో, తేజ నక్షత్రమా వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుంచి పడితివి, జనములను పడగొట్టి నీవు నేలమట్టుకెట్లు నరకబడితివి. నేను ఆకాశమునకు ఎక్కెదను, దేవుని నక్షత్రమునకు పైగా నా సింహాసనము హెచ్చింతును, ఉత్తర దిక్కునానున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనసులో అనుకుంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూల వాడు హెచ్చించుకున్నాడు. దేవునితో సమానం చేసుకుంటాడా? దేవునికి కలిగిన అభిప్రాయం కలిగి ఉంటాడా? అది వాణ్ణి సాతానుగా మార్చింది అనే విషయాన్ని మనం మర్చిపోదు దేవుని బిడ్డలారా. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదిలో కూడా అంటున్నాడు, నువ్వు దేవుని కలిగిన అభిప్రాయం కలిగి ఉంటివి అంటున్నాడు వానికి. కనుక ఈరోజు మనం గమనించాలి, మన జీవితంలో ఎంత తగ్గించుకుంటే అంత మనకు మంచిది. ఎంతగా మనము తగ్గవలసినటువంటి స్థితిలో ఉంటే అంత మన క్షేమం. మనం హెచ్చించుకునేటటువంటి మనసు వచ్చినప్పుడు గర్వం పెరిగే అవకాశం ఉంటుంది, అహంకారం పెరిగే అవకాశం ఉంటుంది, దేవుని ప్రణాళికల నుంచి మనం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. బిడ్డలారా, అడుగుదాం, దేవా నువ్వు పరిచారము చేయించుకుంటకు రాలేదు, చేటుకు వచ్చినావు, శిష్యులకు తగ్గించుకోమని నేర్పించినావు. అబ్రహాము దుమ్ము లాంటి వాళ్ళను తగ్గించుకున్నాడు, యోబు పశ్చాత్తాపడుచున్నాడు, యెషయా అపవిత్రమైన పెదవులు అంటున్నాడు. ఎంత భక్తులందరూ వారు ఎంత చక్కటి మాదిరి చూపించారు తండ్రి మాకు. మా జీవితంలో అటువంటి తగ్గింపు, దీనత్వం మీరు మాకు దయచేయండి తండ్రి అంటూ మనం ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఫలింపచేయును గాక. స్తోత్రం తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ పాదముల చెంతకు చేరి మీ నామమును ఘనపరచుటకు ఇచ్చినటువంటి కృప కొరకు నీకు స్తోత్రాలు. తల ఎత్తుకుంటూ యోగ్యత మాలో లేదయ్యా. మాలో ఏ మంచి లేకపోయినా మీ కృపలు మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు, మమ్మల్ని వాడుకుంటున్నారు, అభిషేకిస్తున్నారు, ఆత్మచేత నింపుతున్నారు. అది నీ ఉన్నతమైన ప్రేమ, నీ కనికరమని మేము నమ్ముచున్నాం. కృప చూపించండి, విత్తబడ్డ వాక్యాన్ని ఫలింప చేయండి. మరలా రేపటి దినమున మీ యొక్క సన్నిధిలో మేము అందరం కలుసుకునే పర్యంతం మీ తోడు, మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల నిండుగా మెండుగా మీరే మాకు దయచేయమని యేసుక్రీస్తు అద్భుత శక్తియుత నామం ప్రార్థన సమర్పిస్తూ ఉంటున్నాం తండ్రి. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం. అపవాదికి వాని క్రియలకు అనంత కోటి నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, స్తోత్రం. Praise the Lord. Hallelujah.